ఈరోజు G S L dental college and hospital ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక mega oral health camp Anaparthi మండలంలో జరుగుతూ ఉంది. World Health Organization, G S L medical college ఇద్దరి మధ్యన జరిగిన కమిట్మెంట్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి ఓరల్ హెల్త్ అందించాలి అనే ఉద్దేశంతో G S L medical college chairman doctor Ganni Bhaskar Rao గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అక్కడ పైలట్ ప్రాజెక్ట్ కింద అనపర్తిలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే గత ఐదు రోజులుగా ఇక్కడ డెంటల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు గంటా సునీల్ గారి ఆధ్వర్యంలో డెంటల్ కాలేజ్ స్టూడెంట్సు, డాక్టర్సు ఇప్పటికే అనపర్తి టౌన్ అంతా సర్వే చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ప్రతి ఇంటిని సర్వే చేసి ప్రతి ఒక్కరిని పరీక్ష చేసి ప్రతి ఒక్కరికి అవసరమైన మేర వైద్య సహాయం అందించాలనే లక్ష్యంతో మాత్రమే ఈ క్యాంపును రన్ చేయడం జరుగుతూ ఉంది. ఏదో ముఖస్థుతికో లేకపోతే నామకే వాస్తేగా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేసేటట్టు కాకుండా ప్రతి ఒక్కరికి ఓరల్ హెల్త్కి సంబంధించి దీనిలో మూడు భాగాలుగా preventive, interceptive, nutritional dental reach out program కింద దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది, పిక్ అండ్ డ్రాప్ అనే పేరుతో. ఇవన్నీ సర్వే అంతా పూర్తి చేసిన తర్వాత మూడు రోజుల పాటు అనపర్తిలో క్యాంపు కండక్ట్ చేసి క్యాంపులో ఎవరికి ఏ విధమైన వైద్య సహాయం అవసరం అవుతుందో, ఏ విధమైన చికిత్స అవసరం అవుతుందో అన్నీ ఉచితంగా చేయడం కోసం మరి చైర్మన్ గారు భాస్కరరావు గారు ఆలోచన చేయడం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక అత్యద్భుతమైన ఇన్స్టిట్యూట్గా జిఎస్ఎల్ మెడికల్ కాలేజీని తీర్చిదిద్దిన ఘనత గన్ని భాస్కరరావు గారు. అదేవిధంగా ఇటీవల కాలంలో మరి స్వతంత్ర హాస్పిటల్ కూడా చాలా అధునాతనంగా క్యాన్సర్ ఆసుపత్రి తయారు చేసి అత్యుత్తమమైన వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంతానికి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలకి మణిమకుటంల జిఎస్ఎల్ మెడికల్ ఇన్స్టిట్యూట్స్ని వారు తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ వైద్య సేవలు అందించడం అనేది చాలా అత్యద్భుతమైన విషయం. మరి వారికి కొద్దిపాటి సహాయం మేము అందివ్వడం జరుగుతూ ఉంది. కార్యక్రమం అంతా వారే చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏ గ్రామంలో ఎవరెవరు కోఆర్డినేట్ చేయాలి, అదేవిధంగా వాలంటీర్స్ కానీ, అదేవిధంగా పార్టీ నాయకులు కానీ వారందరికీ సహాయ సహకారం కోఆర్డినేషన్ వరకు మాత్రమే మేము చేస్తూ ఉన్నాం. మరి కోరిన వెంటనే ఇది ఇక్కడ చేద్దామని వారిని కోరిన వెంటనే పెద్ద మనసుతో అంగీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు గన్ని భాస్కరరావు గారికి, అదేవిధంగా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గంటా సునీల్ గారు చాలా మరి వారు ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ వైద్య సహాయం సర్వే చేస్తున్న విద్యార్థులకి, ఇతర వైద్య సిబ్బందికి, హాస్పిటల్కి సంబంధించి, డెంటల్ కాలేజీకి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బృందానికి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ సుధాకర్ రెడ్డి గారు కానీ, దత్తుడు శ్రీని గారు కానీ చాలా కోఆర్డినేట్ చేసి వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
సభకు నమస్కారం. ఈ సెప్టెంబర్ ఒకటి రెండు మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మనం జరపబోయే డెంటల్ క్యాంప్కి కావాల్సిన డేటా కానీ, కావాల్సిన ఎవరికైతే ఏం అవసరం, ఎవరికి ఏం అవసరం అనేది దాన్ని బట్టి మనం ఇంటింటి సర్వే పదో తారీఖు నుంచి మనం ప్రారంభించామండి. ఈ ప్రారంభించినప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి పిల్లలు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి పళ్ళు తీపించుకోవాలా, పళ్ళు కట్టించుకోవాలా, క్లీనింగ్ చేయాలా, లేకపోతే రూట్ కెనాల్ చేయాలా, లేకపోతే వాళ్ళ పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం చేయాలా, ముసలా ముతక అందరికీ ఇంట్లో ఇంటిల్లి పాతికి అందరికీ ఏం కావాలి అనేది విశ్లేషించుకుని రాసుకుని అది ఒకటి రెండు మూడో తారీఖు చేసుకునే అవకాశం కల్పించిన బోత్ మా ఎమ్మెల్యే గారికి అండ్ ఆ అవకాశం ఇచ్చిన మా చైర్మన్ గన్ని భాస్కర్రావు గారికి డెంటల్ కాలేజ్ తరపున డెంటల్ కాలేజ్ తరపున స్టూడెంట్స్ తరపున hearty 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 thanks to all of both of you sir. ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఒకటి, పుచ్చిపళ్ళు రాకుండా చేస్తాం, అది ప్రివెంటివ్, అది పిల్లలకి. అది మనం స్కూల్కి వెళ్ళినప్పుడు ఇరవై ఐదో తారీఖు నుంచి మనం ప్రతి స్కూల్కి వెళ్తాం, ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రతి స్కూల్కి వెళ్ళి బ్రష్, ఫ్రీ బ్రష్లు, ఫ్రీ పేస్ట్లు, ఫ్రీ బుక్లెట్స్, దాంతోపాటు ఫ్లోరైడ్ అప్లికేషన్లు ఇవన్నీ వాళ్ళకి చేసి చేసి ఉంటే మాకు ఇప్పుడు మా లెక్కలో తేలింది ఇంచుమించు ఏడు వేల మంది ఉన్నారు పిల్లలు అనపర్తి మండలంలో. వీళ్ళందరికీ whatever the chairman has given us, free బ్రష్లు కానీ ఫ్రీ పేస్ట్లు కానీ అన్నీ కూడా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసి ఆ యాంగిల్లో ప్రివెంటివ్ కేర్ అందరి పిల్లలకి చేసే ఉద్దేశం. Next interceptive care. Interceptive కేర్కి టైం ఎక్కువ పడుతుంది. టైం ఎక్కువ పట్టే ఏ ట్రీట్మెంట్ అయినా, అంటే టైం ఎక్కువ పడతామంటే గంట రెండు గంటలు చేస్తాం, ఆరు నెలలు సంవత్సరం పట్టే treatment, that is interceptive treatment. అలాంటి ఏం చేయాలి అనేది చైర్మన్ గారు అవనేని నేను చెప్తాను దానికి అని అన్నారు. మూడు కరెక్టివ్, ఇప్పుడు పుచ్చిపోయింది వెంటనే మనం కరెక్ట్ చేయాలి, అది ఇక్కడే చేస్తాం. పళ్ళు కడతాం ఇక్కడే చేస్తాం, క్లీనింగ్ ఇక్కడే చేస్తాం, రూట్ కెనాల్ ఇక్కడే చేస్తాం.
ఇవన్నీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ ఒకటి రెండు మూడో తారీఖుని మనం చేస్తాం. ఫ్రీ చేస్తున్నాం కదా అని సబ్స్టాండర్డ్ ప్రైవేట్ క్లినిక్లో మీకు ఏమేమి వసతులు కల్పిస్తారు, ఏమేమి ఇన్ఫెక్షన్ కంట్రోల్ ప్రాసెసెస్ ఫాలో అవుతారో, ఏమేమి మెథడ్స్ అండ్ మెథడాలజీస్, ఇన్స్ట్రుమెంట్స్ ఏమేమి వాడతారో ఒక ప్రైవేట్ క్లినిక్లో మీరు ఆ రోజు వచ్చినప్పుడు అది మీరే మీ కళ్ళారా చూస్తారు. It is a perfect aseptic condition where we will be doing the treatment for all, అందరికి, పబ్లిక్కి. దాంతోపాటు నెక్స్ట్ న్యూట్రిషనల్. న్యూట్రిషనల్లో అసలు ఏ ఒక పళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినాలి, ఏం తినకూడదు, దానికి చిన్న చిన్న నాటికలు గట్టా వేస్తూ ఉంటాం, వీడియోస్ గట్టా ప్లే చేస్తూ ఉంటాం. అది పిల్లలు వాళ్ళ తరపున వాళ్ళ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. ఈ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది, ఆ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. మా టోటల్ టార్గెట్ మా టోటల్ టార్గెట్ అనపర్తి మండలంలో ఉన్న ప్రతి ఇంటిని టచ్ చేసి, కొంచెం ముందు వెనక ఎక్కువ టైం అయినా, సండేస్ అయినా, పబ్లిక్ హాలిడేస్ అయినా, ప్రతి ఇంటిని టచ్ చేసి, ఉన్న పదమూడు విలేజ్ టచ్ చేసి మేము అందరినీ మేము ఇన్వైట్ చేస్తాం. ఒక క్యాంపుకి ఒక మూడు రోజుల ముందు మా పిల్లలు మళ్ళీ each and every citizen of Anaparthi మండలంకి మేమే మళ్ళీ ఫోన్ చేస్తాం, ఏమండి ఇలా క్యాంప్ ఉంది రండి. ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఫోన్ చేస్తాం, ట్రీట్మెంట్ చేసాం, ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, we will solve it. So అలాగా ఒక కాంప్రిహెన్సివ్ డెంటల్ ట్రీట్మెంట్ చేసే ముఖ్య ఉద్దేశం ఈ pick and drop program in association with W H O, in association with A P State Dental Council, which I'm an E C member, in association with Indian Dental Association national body, and in association with N S S. ఇదంతా ఎన్ఎస్ఎస్ అంటే మనకి నేషనల్ సర్వీస్ స్కీమ్. ఇదంతా National Oral Health Mission New Delhi ఆధ్వర్యంలో వాళ్ళ వెబ్సైట్లో you will be reflecting over period of time. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళాలంటే ఆయన వెనకాల బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేయకపోతే, బ్యాక్ ఎండ్ సపోర్ట్ కూడా ఎలాంటి వాళ్ళు, సుధాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, దత్తుడు లాంటి వాళ్ళు, దత్తుడు గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఇంటింటికి తీసుకెళ్ళి చేసి మళ్ళీ తిరిగి పంపించి మళ్ళీ పిల్లలకి ఆ ఏ టైంకి ఏం కావాలి అనేది జాగ్రత్తగా చూసుకుని మళ్ళీ మూడున్నర నాలుగు నాలుగింటికి మళ్ళీ బస్సు ఎక్కించి వెనక్కి పంపించి. This is a very important, ఇది మనం గుర్తించగానే very important part of a dental camp where ఇంటింటి సర్వేకి వెళ్ళినప్పుడు safety and security is very important. And అది అలా చేసినందుకు ఎమ్మెల్యే గారు చాలా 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 thank you మాకు, అది చాలా ఇంపార్టెంట్ మాకు. అండ్ మా చైర్మన్ గారికి ఇప్పుడు ఇది ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ఆయనకి it becomes secondary. ఆయన చెయ్యాలి అనుకున్నారు, ఎమ్మెల్యే గారు ఆయన డిసైడ్ అయ్యారు, చేసేస్తున్నారు.
అండ్ తక్కువ మనం ఫ్రీగా చేస్తున్నాం కదా అని తక్కువ రకం పళ్ళ సెట్లు కానీ, తక్కువ రకం రూట్ కెనాల్ మెటీరియల్ కానీ ఏ మీ ప్రైవేట్ క్లినిక్లో మీరు వచ్చి చూడండి, as press to come and see, మీరు ఏవేమి మీ ప్రైవేట్ క్లినిక్లో మీరు చూసారో అన్ని మక్కికి మక్కి ఇక్కడ ఉంటాయి. సో ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, మా చైర్మన్ గారికి, అండ్ ఒక కనిపించిన ఫిగర్ కనిపించిన figure doctor Harikrishna, who is public health dentistry head, orchestrating of the whole program పిల్లల సైడ్ నుంచి ఏ ఏ రోజు అండ్ ప్రతి డేటా మీరు చూస్తే యాక్చువల్లీ మా ఫోన్లో ప్రతి పేషెంట్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అందరి జియో ట్యాగ్ ఫొటోస్తో ఉంటాయి. జియో ట్యాగ్ ఫొటోస్ అన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎస్ వెళ్ళారు, చూశారు, మనం అది నొక్కితే ఆ ఇంట్లోకి వెళ్ళిపోద్ది ఆ ఫోటోగ్రఫీ. అది అలాగా యాభై వేలు అరవై వేలు మంది జియో ట్యాగ్ ఫొటోస్తో మనం డేటాబేస్ మనం క్రియేట్ చేస్తాం. అది ఎమ్మెల్యే గారికి మనం సబ్మిట్ చేస్తాం ఒకసారి క్యాంప్కి ఒక రోజు రెండు రోజుల ముందు. అండ్ ఈ క్యాంప్ జరుగుతున్నప్పుడు ఏమైనా మీ సజెషన్స్ ఏమన్నా ఉంటే for betterment of the camp please మాకు చెప్పండి, మాకన్నా చెప్పండి, ఎమ్మెల్యే గారి ద్వారా చెప్పండి. We will take everything positive, we will take everything positive. And వెనకాల నుంచి బ్యాక్ అండ్ వర్క్ చేసే గోవిందరాజు గారికి, మా హరి గారికి కూడా హార్ట్ఫుల్ thank you. And ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా మళ్ళీ ఉటకాయని చెప్తున్నాను, ఎమ్మెల్యే గారు పూనుకున్నారు, చైర్మన్ గారు చేయాలని ఇద్దరు అనుకుని ముందుకెళ్తున్నారు. We are just helping them achieve their goal. Thank you.
Sir ఇప్పుడు ఫ్రీ ఫ్రీ మెడికల్ క్యాంప్ అన్నారు కదా సార్, అదే డెంటల్ క్యాంప్.
Dental,
ఇప్పుడు మనిషికి ఎంతని ఏమన్నా అమౌంట్తో చేస్తారా సార్, ఎంతైనా చేస్తారా sir?
it is a free dental camp.
Okay sir. ఇప్పుడు వరకు ఎంతమందిని చూసారు సార్?
ఇప్పటికి మనం నిన్నటికి ఐ ఐదు వేల ఎనిమిది వందలు, ఇది ఈ కాపీ కూడా మీకు ఇస్తాను నేను.
ఆరు వేల.
ఇది
ఐదు వేల ఇవ్వచ్చు, ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది అయిందండి ఇప్పటి వరకు.
Okay sir,
ఐదు వేల ఎనిమిది వందలు దాదాపుగా యాభై వేలు మొత్తం Target చేస్తారు మొత్తం.
target. Okay sir. అంటే ఇప్పుడు ఇది నియో ఇది మండల హెడ్ క్వార్టర్లో పెడతారా సార్ ఫ్రీ క్యాంప్? ఏ గ్రామానికి ఆ గ్రామం పెడతారా?
ఒకే ఒకే చోట పెడతామండి, అందరినీ అక్కడికి ఇన్వైట్ చేస్తాం.
అది సార్ మనకు
మొన్న ఎట్లాగైతే అందరినీ తీసుకొచ్చామో, మొన్న మెగా మెడికల్ క్యాంప్కి ఏ విధంగా అయినా ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేసి అందరినీ ఒక చోటకి చేర్చాం.
ఎస్ సార్,
వాళ్ళు విలేజ్ విలేజ్ పెడితే వాళ్ళకే కష్టం కదా, ఎక్విప్మెంట్ అంతా తీసుకురావాలి, ఒక ప్రెమిసెస్ కావాలి, మంచి ప్రెమిసెస్.
అవును సార్.
ఆ మంచి ప్రెమిసెస్లో వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా పెట్టుకుని వాళ్ళ టీం అంతా ఉండాలి కాబట్టి ఎక్కడో చోట కాన్స్టిట్యున్సీలో అక్కడ పెట్టుకుని మా బయట ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేసి వాళ్ళందరినీ అక్కడ తీసుకొస్తాం. త్రీ డేస్ వాళ్ళకి జరిగే ట్రీట్మెంట్ అంతా చేపించి అప్పుడు దాన్ని.
ఓకే.
ఈ అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి, తర్వాత మా డెంటల్ కాలేజ్ ప్రిన్సిపల్ సునీల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గోవిందరాజు గారికి, హరి హరికృష్ణ గారికి, ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్న సుధాకర్ రెడ్డి గారికి అందరికీ నమస్కారాలు. ఎందుకంటే మనకి ఉండి కొద్ది మన హెల్త్ సిస్టమ్ అనేది కొంచెం డిటేరియరేట్ అవుతుంది, తగ్గుతుంది. ఎందుకంటే మనం పూర్వీకులు చేసిన మనం ఏమి మనం గుర్తించుకోవటం మనం చేస్తలా. మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, మనం వేపలతో పళ్ళు తోముకునేవాళ్ళు, తర్వాత బొగ్గుతో కూడా పళ్ళు తోముకునేవాళ్ళు. ఎంత ఆరోగ్యం ఉండేవారు. డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చేసరికి పళ్ళు ఊడేది కాదు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ చాక్లెట్ తినడం వల్ల కానీ, ఈ నోరు సరిగ్గా క్లీన్ చేసుకోవడం వల్ల కానీ, లాట్ ఆఫ్ ఇష్యూస్ వల్ల అండ్ పళ్ళు ఊడిపోతాం. కానీ ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు మొదలెట్టి ఆల్మోస్ట్ అరవై ఏళ్ళు వచ్చేటప్పుడు మొత్తం పళ్ళు కూడా ఊడిపోతున్నాయి. దీన్ని ఎలా నివారించాలి, దీన్ని ఏం చేయాలనే ఉద్దేశంతో ఈ WHO ప్రోగ్రాంతో పాటు రామకృష్ణ గారు చెప్పిన వెంటనే మనం అనపర్తి మండలం చేద్దామని చెప్పి అనుకున్న వెంటనే మొదలెట్టాం. ఎందుకంటే మెంటల్ హెల్త్ ఇంపార్టెంట్ ఎంతో ఇంపార్టెంట్, ఓరల్ హెల్త్ కూడా ఎంత ఇంపార్టెంట్. ఎందుకంటే మన ఏ తిన్న ఆహారం అయినా సరే మౌత్ నుంచి స్టమక్ వెళ్ళి, స్టమక్ నుంచి ఏమో ఇంటెస్టైన్కి వెళ్ళి, ఇంటెస్టైన్లో మనం డైజెస్ట్ అయ్యి దాంట్లో బ్లడ్ కింద బ్లడ్లోనేమో ఈ న్యూట్రియన్స్ వచ్చి ఆ న్యూట్రియన్స్ నుంచి ఆల్ ఓవర్ the బాడీకి వెళ్తాయి. అందువల్ల మనం నోటికి నోటి మాట ఎంత ఇంపార్టెంటో అలాగే నోటి ఆరోగ్యం కూడా అంత ఇంపార్టెంట్. ఈ ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే డెఫినెట్గా మనకి టోటల్ మన హెల్త్ కూడా బాగుంటుంది. రీసెంట్గా కూడా రీసెంట్ సర్వేస్ ఏంటంటే, not brain will decide the body, the intestines will decide the body. అంటే బాడీ ఆరోగ్యం కానీ, బాడీ మెకానిజం కానీ, జబ్బులు కానీ ఇంటెస్టైన్ డిసైడ్ చేస్తే తప్ప బ్రెయిన్ డిసైడ్ చేయదు. అండ్ మైక్రో మైక్రోబయాలజీ దాని అవగాహన వచ్చింది, రీసెంట్గా వచ్చింది అవగాహన. ఈ అవగాహన వల్ల అందువల్ల మీరు ఎంత ఓరల్ హెల్త్ బాగుంటే అంత మీ బాడీ బాగుంటుంది. అందువల్ల ఆ ఓరియంటేషన్ కోసమే ఫస్ట్ టైం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద అనపర్తి తీసుకున్నాం. డెఫినెట్గా ఈ ప్రోగ్రాంలో మంచి సక్సెస్ అవుద్ది, మంచి ఓరియంటేషన్ వస్తుంది. ఇదే స్ఫూర్తిగా మిగతా కాన్స్టిట్యున్సీస్ ఆంధ్రప్రదేశ్లో కూడా మనం రామకృష్ణారెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారు ప్రజెంట్ చేసి అందరూ చేస్తే డెఫినెట్గా మన ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుంది. ఎందుకంటే ఈ ఈ మధ్యన మేము స్వతంత్ర స్వతంత్ర హాస్పిటల్ తర్వాత మెడికల్ కాలేజీలో క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. తర్వాత ఏమో అమ్మ భోజనం, తర్వాత అమ్మ ఇడ్లీ కూడా మొదలెట్టాం. ఎందుకంటే చూడ చూడగానే లాట్ ఆఫ్ రెస్పాన్స్ వస్తుంది పబ్లిక్ నుంచి. ఎందుకంటే ఈ లాస్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో అండ్ స్టేట్ సెపరేట్ అయిన తర్వాత middle class become a lower middle class, lower middle class become below poverty line. అందువల్ల సిస్టమ్ టోటల్ చేంజ్ అయిపోయింది. జనాల దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. అందువల్ల ఈ టైంలో మన వరకు మన తోచిన సాయం సమాజానికి ఏం చేయొచ్చు అండ్ మనం అని చెప్పి ఆలోచించి ఈ ప్రోగ్రామ్ తీసుకున్నాం. డెఫినెట్గా మీ అందరూ కోఆపరేట్ చేసి మీరందరూ జనాలు గిలీలా చేస్తే ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతారు. మొత్తం ఫిఫ్టీ థౌజండ్ పీపుల్ మనం ట్రీట్ చేయాలనుకుంటున్నాం. ఈ ట్రీట్మెంట్ అన్నది ఫస్ట్ ఫేజ్లో ముందు టెస్టింగు, తర్వాత డయాగ్నోసిస్, తర్వాత ఏమో క్లీనింగు, తర్వాత ఏమో ప్రోగ్రామ్ ఏం చేయాలంటే తర్వాత ఏం చేద్దాం అన్నది దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం. తర్వాత ప్రోగ్రామ్ తర్వాత చెప్తాం. Thank you, thank you very much.